అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి నెల పద్దెనిమిది నుంచి ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా అక్కడ ప్రధాని మోదీ గారు ఇరవై విడత పిఎం కిసాన్ నిధులను విడుదల చేస్తే, ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను అయితే విడుదల చేస్తారు. రెండు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి ఇక్కడ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలుపుతుందన్నమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడొస్తాయా అని చెప్పేసి. కానీ ఇక్కడ ప్రభుత్వం ప్రతిసారి వాయిదా పడుతూనే ఉంది. ఎందుకు వాయిదా వేస్తున్నారని చూస్తే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ నిధులు విడుదల చేయకపోవడం వల్లే. మరి కేంద్ర ప్రభుత్వం కనుక పిఎం కిసాన్ నిధులు కనుక ఇప్పటికే విడుదల చేస్తుంటే ఇప్పటికే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మనకు పడేవి. కానీ పిఎం కిసాన్ డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో ఇప్పుడు అన్నదాత సుఖీభవ కూడా వాయిదా పడుతూ వస్తుంది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా తాజాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం పద్దెనిమిదిన డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. మరి ఆలోపు ఇంకా ఎవరైనా సరే అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి రైతులు కానీ, అలాగే అర్హుల జాబితాలో పేర్లు ఉండి ఇప్పటి వరకు డబ్బులు పడినటువంటి రైతులు గతంలో కానీ ఇప్పుడు కానీ, మరి వాళ్ళంతా కూడా ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ అందిస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మరింత సమాచారాన్ని మన ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిపి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. ఇక తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను ఇచ్చేందుకు ఇరవై వేల రూపాయలను ఇచ్చేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను ఇలా విడుదల చేయడానికి ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఇప్పటికే ప్రభుత్వం నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మందిని అర్హులుగా గుర్తించింది. అంటే మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు డెబ్బై లక్షల మంది వరకు కూడా ఉంటే కేవలం నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మందిని మాత్రమే అర్హులుగా ఎంపిక చేయడం జరిగింది. మరి నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మంది రైతుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకు అంటే మనకు ఆ లిస్టులో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి లిస్టులో పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని ముందుగా మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ లిస్టులో కనుక పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు ఉన్నాయని కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే అర్ అనర్హుల జాబితాలో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితానే కాదు, అనర్హుల జాబితాలో ఏమైనా మీ పేర్లు ఉన్నాయా అనేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి, అనర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయని. మరి అనర్హుల జాబితాలో ఒకవేళ మీ పేరు కనుక వచ్చింటే మీరు ఏం చేయాలంటే రేపటి వరకు కూడా మనకు సమయం ఉంది. అంటే పదమూడో తారీఖు వరకు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మనకు సమయం అయితే ఇచ్చింది. ఎవరైతే అనర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ప్రతి ఒక్కరు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం లేదా వన్ బి జిరాక్స్, అలాగే ఆధార్ కార్డ్ జిరాక్స్, లేకపోతే బ్యాంక్ ఖాతా ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు ఎందుకు అనర్హుల జాబితాలో పేరు వచ్చింది, కారణం ఏంటి, మాకు అర్హత ఉంది అని చెప్పేసి మళ్ళీ కూడా మీరు అక్కడ కంప్లైంట్ అనేది చేయొచ్చు. కంప్లైంట్ చేసి దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు మీరు ఆదేశాలు అయితే పొందవచ్చు అనమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు చాలా క్లారిటీగా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే అందించింది. అర్హుల జాబితా మరియు అనర్హుల జాబితాలో మీ పేర్లు చూసుకోండి అని చెప్పేసి. ఒకవేళ అనర్హుల జాబితాలో ఉంటే మనకు రెండు రోజుల పాటు కూడా సమయం ఉంది కాబట్టి మీరు ఏం చేయొచ్చు అంటే నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ కనుక మళ్ళీ మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే మళ్ళీ కూడా మీరు అర్హుల జాబితాలోకి వస్తారు. అర్హుల జాబితాలోకి మీ పేరు వస్తే మళ్ళీ కూడా మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధినైతే పొందవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఇంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఒక కీలక ప్రకటన చేసింది. ఎవరి పేరైతే అర్హుల జాబితాలో ఉందో వారంతా కూడా కొన్ని ఒక మూడు పనులు చేసుకుని ఉండాలి. మరి నేను గతంలో కూడా చాలా వీడియోస్లో చెప్పాను, కానీ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఈ మూడు పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మొట్టమొదటిగా చూస్తే ఈకేవైసీ చేసుకోవడం, రెండోదిగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, మూడోదిగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండాలి. ఈ మూడు పనులు ఎవరైతే పూర్తి చేస్తుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మిగిలినటువంటి వారికి ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి మూడు పనులు మీరు చేశారా లేదా అనేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ మూడు పనులు మీరు చేస్తుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని లబ్ధి పొందవచ్చు. ఒకవేళ ఉంటే కనుక మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే కనుక మీకు డబ్బులు రావు. మరి ఈకేవైసీ అనేది రెండు విధాలుగా మీరు చేసుకోవచ్చు. నేరుగా మీరు రైతు మీ సేవా సెంటర్కి కానీ సిఎస్సి సెంటర్కి కానీ వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదు అనుకుంటే మీరు ఇంట్లో కూర్చునే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కూడా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది రెండు విధాలుగా మీరు కంప్లీట్ చేయొచ్చు. ఆల్రెడీ మీరు ఈకేవైసీ చేసుకున్నారు, మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఈకేవైసీ అనేది తప్పనిసరి. మరి రెండవదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఎప్పటికప్పుడు మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి మీకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మీరు నేరుగా మీకు ఏదైతే బ్యాంకులో అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీరు ఏం చేస్తారంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఇప్పుడు ఉన్న అకౌంట్ పనిచేయదు, ఎన్పిసిఐ లింక్ చేసినా కూడా ఇన్యాక్టివ్ అయిపోవడం ఇట్లా జరుగుతుంది. మీరు ఏం చేస్తారంటే నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అప్పుడు మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా మీరు ఇలా చేయండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం మీకు అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్న రైతులు కూడా ఉన్నారు. ఇవన్నీ పూర్తి చేసుకుని ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉన్నారు. ఇవన్నీ పూర్తి కానటువంటి రైతులు కూడా ఉన్నారు. మరి ఎవరికైతే లేవో వీళ్ళంతా కూడా మీరు ఒకసారి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి నెల పద్దెనిమిదో తారీఖున తప్పనిసరిగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఏడు వేల రూపాయలు తొలి విడత ఏడు వేల రూపాయలను అందించబోతున్నట్లు మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మీరు విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే అర్హుల జాబితాలు సిద్ధంగా ఉన్నాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు కనుక ఆ లిస్ట్లో మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఖచ్చితంగా అప్డేట్ చేసుకుని మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా విడతల వారీగా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.